Hi,
Good morning.
Array మంచి ఫామ్లో ఉన్నాడు రా అబ్బాయి. ఏం పేరు?
Keshava,
ఏ కేశవ, ఏం చదువుతున్నావు?
seventh class,
Seventh class. ఏంట్రా ఈ జనరేషన్ వాళ్ళందరికీ మమ్మీలు ఏమైనా స్పెషల్గా పెడుతున్నారా ఏంది? సెవెంత్ క్లాసులకి ఇంత ఇంత హైట్, థర్డ్ క్లాసులకి అంతంత హైట్. సరే అబ్బాయి, ఏం తింటావు ఇంతకీ?
Complan boy.
ఆ, ఆ, వాడి టైటిల్ వాడే వేసేసుకున్నాడు అబ్బాయి. మరి ఏం సినిమాలు ఏమైనా చూస్తావా?
Pushpa two చూసా, తర్వాత ఇంకోటి చూడాల్సింది. నెట్ఫ్లిక్స్లో సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి, ఇంకా తీసుకోవాలా.
అయ్యయ్యో, ఎంత కష్టం వచ్చింది ఆ అబ్బాయికి. ఇంతకీ నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
ఆ, ఆ, అల్లు అర్జున్ గారు. ఓ డైలాగ్ చెప్పు.
డైలాగులు ఉండవు అస్సలు, తగ్గేదేలే.
ఏ- ఏం తింటావు రోజు?
అన్నం.
అన్నం తింటావా? అన్నం తింటే ఇంత హైట్ పెరిగిపోయావా? ఆ, ఓకే. సాయి లక్ష్మి, నువ్వు సినిమాలు చూస్తావా?
చూస్తా.
ఏమేం సినిమాలు చూస్తావు?
దయ్యం సినిమా.
అమ్మో, దెయ్యం సినిమా చూస్తే నీకు భయం ఏదా? దెయ్యంలో సినిమాలు ఏమే ఎట్లుంటుంది?
ఏం బాగానే ఉంటుంది, దయ్యం కూడా వచ్చింది.
బాగానే ఉంటుందా? ఏది ఎలా చేస్తాయి దెయ్యాలు ఒకసారి అటు చూపించావా మాకు?
ఆహా.
చూపించావా? సరే సాయిలక్ష్మి, నీకు సాంగ్స్ వచ్చా?
వచ్చు.
ఏం సాంగ్స్? ఒకసారి ఒక సాంగ్ పాడు.
గోదావరి గట్టు పైన రామసిలుకవే, గోరింట పెట్టుకున్న సందమామవే, అంతవరకే వచ్చు.
అంతేనా? పోనీ ఇంకో పాట పాడు. అరే ఇంతకీ ఆ బుర్రలో ఏమన్నా గుంజుతున్నారా ఏంది?
ఏం లేదండి. ఆ పోతా ఉంటది. దాన్ని తెచ్చిపెట్టుకొని మళ్ళీ గుర్తు చేసుకొని పెంచ పెంచటమే.
పెంచటమే.
ఆ!
ఇంతకు సినిమాలు సీరియల్ గట్రా చూస్తారా?
ఏం చూడనండి.
ఏం చూడరు, వాళ్ళతోనే సరిపోయింది.
ఆహ్, నాకీ వాళ్ళతోనే సరిపోద్ది. వాళ్ళకి వాకింగ్‌లు, ఆహ్, జాగింగ్‌లు అన్నీ, అన్నీ ఇంగ మేమేగా చూసుకునేది.
కే డ్రామా గురించి చెప్పమా.
మనమే కదా చూసుకునేది.
The best mothers అందరు ఇక్కడే ఉన్నారనమాట. సరే, మా కోసం మీ అమ్మగారికి సంబంధించిన ఒక మంచి మూమెంట్ షేర్ చేయండి.
మా మదర్‌దా?
ఏడిసిద్ది ఎందుకు?
ఆహ్, మా మదరు ఆహ్, మా బాబు పుట్టినప్పుడు చాలా యాక్ట్ ఓవర్ యాక్టివ్‌గా ఉండేవాడు. తను చాలా హెల్ప్ చేసింది. చాలా టిప్స్ ఇచ్చింది. అప్పుడు నాకు బాగా దగ్గరైంది. నేను చిన్నప్పుడు హాస్టల్‌లో పెరిగాను. నాకంతగా రిలేషన్ లేదు. మా బాబు పుట్టినప్పుడు బాగా చెప్పింది. ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. మీరు చిన్నప్పుడు ఇలా ఉన్నారని చెప్తుంటే అప్పుడు చాలా హ్మ్.
అట్రాక్ట్ అయిపోయారు.
అటా చాలా దగ్గరయ్యామప్పుడు.
Okay, so that's the best moment అంటారు మీ Life.
ఆ! yes. Yes. Yes.
Okay, so ప్రతి మదర్కి మీరు ఇచ్చే టిప్ ఏంటి?
టిప్పేం లేదండి. వాళ్ళ పిల్లల్లో కలిసిపోవాలి ఫస్టు. వాళ్ళల్ వాళ్ళల్లో ఉండాలి మనం. ఎప్పుడు మీరు దూరంగా ఉండండి, అట్లా అంటే మాత్రం వాళ్ళు ఆహ్, వాళ్ళలోనే ఉండాలి మనం. వాళ్ళేం చేస్తున్నా, హోంవర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా వాళ్ళ దగ్గరే ఉండాలి. అప్పుడు మన కంట్రోల్‌లో ఉంటారు. వాళ్ళేం చేసేది మనకు తెలుస్తది.
ఓకే, the బెస్ట్ కాంప్లిమెంట్ ఇది మాత్రం, బెస్ట్ ఐడియా ప్రతి ఒక్క మదర్కి.
ఆ!
ఓకే, మా కోసం ఒక మంచి హాయ్.
హాయ్.
నీ పేరు?
మహేష్.
మహేష్, ఏ క్లాస్ నువ్వు?
ఫిఫ్త్.
ఫిఫ్త్. చా క్లాస్లో ఫస్ట్ నువ్వేనా లాస్టా?
మధ్యలో.
మధ్యలో పర్లా ఏదో చదివామంటే చదివాం, పోయామంటే ఏదో వాళ్ళ కోసం కష్టపడ్డం కానీ మనకెందుకంటావు?
అంతే అంతే, ఏం లేదు. ఉమ్.
మనలో మన మాట అంతేనా?
అంతే.
ఏదో చదవాలా తప్పదు.
పెద్ద అయిన తర్వాత డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అయిపోయా, సెటిల్ అయిపోయా. ఏముంది?
విన్నారా? మంచి డైలాగ్. ఈ క్లారిటీ మీకు ఏడ్చుంటే ఈ పాటికి ఎప్పుడో సెటిల్ అయ్యి అంతేనా?
అంతే.
అరే ఈడుకున్న క్లారిటీ మీకు లేదు కదరా, దేనికి చెప్పండి, అంతేనా?
అంతే అంతే.
అరే మంచి ఫామ్లో ఉన్న అబ్బాయి ఏ హీరో ఫ్యాన్ ఇంతకీ?
అల్లు అర్జున్.
కాదండి తెలివి, పుష్ప తెలివి అంత తేడా కనిపిస్తుంది అంతేనా? అబ్బా అయ్యా బ్రాండ్ కూడా గుర్తేసావు అబ్బాయి.